హాయ్ friends అందరికీ. చూడండి, మా కోడి పెట్ట అయితే పిల్లలు చేసింది అన్నమాట. ఇదిగోండి, చక్కగా చాలా బాగున్నాయి. నేనైతే పద్నాలుగు గుడ్లు వేసాను, కానీ మొన్నటి వరకు ఎండలు వేసాయి కదా, ఎనిమిది పిల్లలనే చేసింది. మిగతా గుడ్లన్నీ పోయాయి అన్నమాట. నేనైతే వీటిని వేరే గాబులోకి అయితే మార్చేస్తున్నాను. ఇటువంటి పిల్లలు చక్కగా ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. వేరే గాబులోకి అయితే తీసేసాను అన్నమాట. నేనైతే వీటికి మేత వేయడానికి సోళ్ళు అయితే తెచ్చాను, ఎందుకంటే మెరుకులు అయితే తినలేవు కదా పిల్లలు, చిన్నపిల్లలు, అందుకని చెప్పి సోళ్ళు తీసుకొచ్చాను.